నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
పేదవారి గూడు కోసం రమణన్న నిరసన దీక్ష. ప్రభుత్వం స్పందించకుంటే ఈ దీక్ష ఆమరణ దీక్ష అవుతుంది. మాజీ ఎమ్మెల్యే గండ్ర. సోయలేని కాంగ్రెస్ లీడర్లు కళ్ళు తెరిచి చూడరా, మా కాళ్ళ నొప్పి నీకు తెలియడం లేదా? బాధితురాలి గోస. ప్రజాస్వామ్యాలో పాలకులు రావడం పోవడం అనేది సహజం. మాజీ ఎమ్మెల్యే మేము అధికారంలో ఉన్నప్పుడు తన మన భేదం లేకుండా పనిచేస్తాం. మా పార్టీ కండువాలు కప్పుకో సంక్షేమాన్ని అందుకో అనే కొత్త స్కీమ్ పెట్టిన కాంగ్రెస్ నాయకులు అక్రమ కేసులు పెట్టి జైల్లో పెట్టే సంస్కృతి కాంగ్రెస్ పార్టీది. ఈ రాష్ట్రంలో ప్రశ్నించే గొంతుకల్ని అక్రమ కేసులు పెట్టి గొంతు నొక్కుతున్నారు. పద్నాలుగు వందల రోజుల తర్వాత కాంగ్రెస్ పార్టీ కనుమరుగవుతుంది.
నిరూపయంగా ఇట్లా ఎదురు చూస్తా ఉన్నాయి, ఇల్లు మీ కిరాయిలు కట్టలేక ఇబ్బంది పడతా ఉన్నారు, మీరు చేయండి ఇంతే మేము తక్షణమే చేస్తాం, తొందరగానే చేస్తామన్నారు. మరి తొందర అంటే ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు అనుకుంటాం. వీళ్ళకు తొందర అంటే తొందరగా అంటే పదమూడు నెలలైనా ఇప్పటి వరకు కూడా వీళ్ళకు మనసు వస్తలేదు. మరి ఈరోజు స్థానిక శాసనసభ్యుడు ఇంతకుముందే ఒక వికలాంగుడు చెప్పిండు, అయ్యా బాబు నీకు ఈరోజు అవకాశం ఇచ్చిళ్ళు, నువ్వు కట్టియచ్చు కదా, ఒక వెయ్యి రెండు వేల ఇల్లు కట్టి, ఆ రోజు వెయ్యి కట్టించిళ్ళు బీఆర్ఎస్ పార్టీ హయాంలో, మరి నువ్వు వచ్చినావు కదా, నువ్వు కూడా ఇల్లు కట్టి, ఎందుకంటే మేము చాలా చేసినాం, మేము అధికారంలో ఉన్నప్పుడు ఎవరి మీద కక్షతోటి కానీ ఎవరిని ఇబ్బంది పెట్టాలని కానీ పరిపాలన చేయలే. మా పార్టీోడా మీ పార్టీోడా కండవ కప్పుకుంటేనే నీకు ఈ పని అవుతుంది, సీఎం రిలీఫ్ ఫండ్ రావాలంటే కండువ కప్పుకో, బిల్లు రావాలంటే కండవ కప్పుకో, పని కావాలంటే కండవ కప్పుకో అనే సాంప్రదాయం ఈనాడు. ఆనాడు అలాంటిది ఏమీ లేదు. ఎవరైనా నియోజకవర్గంలో ఎన్నికలప్పుడు మాత్రమే రాజకీయ పార్టీలు వారి యొక్క విధి విధానాలు చెప్పుకోవడం, ఎన్నికలైన తర్వాత దాని గురించి మర్చిపోవడం అనేది ప్రజాస్వామ్యంలో జరుగుతుంది. కానీ దురదృష్టం ఏంటంటే హైదరాబాద్లో ముఖ్యమంత్రి మొదలుకొని నియోజకవర్గంలో శాసనసభ్యులు మొదలుకొని గ్రామాలలో గ్రామ నాయకుల వరకు కూడా కక్షతోటి ఈరోజు పరిపాలన చేస్తా ఉన్నారు. ఈరోజు అనేక మంది ఎక్కడ ప్రజాస్వామ్య వ్యతిరేకంగా ప్రభుత్వాలు పనిచేస్తే ప్రజాస్వామ్యంలో ఏముంటది? ప్రధాన ప్రతిపక్ష పార్టీ ప్రజల పక్షాన గొంతుకెత్తుతుంది. రేవంత్ రెడ్డి నియోజకవర్గంలో లగిచర్ల గ్రామంలో ముఖ్యంగా గిరిజనులు లంబాడి సోదరుల భూములను అన్యాయంగా మరి ప్రభుత్వం తీసుకోవాలనేటువంటి ప్రయత్నం చేస్తే వాళ్ళు ప్రతి దగ్గరికి వచ్చిళ్ళు, బీఆర్ఎస్ పార్టీ దగ్గరికి వచ్చిళ్ళు, బీజేపీ పార్టీ దగ్గరికి పోయిళ్ళు. సాక్షాత్తు ఎమ్మెల్యే దగ్గరికి పోదామంటే ఆయన గతంలో ఎమ్మెల్యే, నువ్వు ముఖ్యమంత్రి అయిండు కాబట్టి ఆయన దగ్గర పోకుండా ఆయనకు ఉండేటువంటి అన్న తమ్మునాడు ఇన్ఛార్జిగా పెట్టిండు మన రేవంత్ రెడ్డి. ఆయన దగ్గర పోతే ఆయన ఏమన్నాడు, కొడుక తన్ని తీసుకుంటాం బిడ్డ, మీరు తమాషాలు చేస్తా ఉన్నారు. ఆ పరిస్థితులలో జిల్లా కలెక్టర్ గారు అక్కడికి పోయి సమావేశానికి పోయినప్పుడు మా భూములు అన్యాయంగా పోతాయని చెప్పి మరి వారు ప్రజాస్వామ్యబద్ధంగా.